హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇది మన సెక్రటరేట్ అండి. తెలంగాణలో హైదరాబాద్లో ఉన్న సెక్రటరేట్. రీసెంట్గా కేసీఆర్ గారు కట్టించిన సెక్రటరేట్ అండి ఇది. చాలా బాగుంది వ్యూ చూడండి. ఈరోజు సండే కదా, ట్రాఫిక్ ఏమీ లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం చూడండి ఎంత బాగుందంటే, విజిట్ అవ్వచ్చు మీరు. చూడండి లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. సండే కదా, ట్రాఫిక్ తక్కువ ఉంది ఈరోజు. చూడండి చాలా బాగుంటుంది ఇక్కడ. ఈవినింగ్ టైంలో ఫొటోస్ కోసం చాలామంది వస్తారు. ఇది వచ్చేసి చూడండి ఇట్లా బ్యాక్ సైడ్ మొత్తం ఉంది. దీని పక్కనే మనకి బుద్ధుడి విగ్రహం కూడా ఉంటుంది, ట్యాంక్ బండ్. లెఫ్ట్ సైడ్లో మనకి రామారావు గారిది ఎన్టీఆర్ గార్డెన్ ఉంటుంది, రామారావు గారి సమాధి. ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ కొబ్బరి, ఇదంతా ట్యాంక్ బండ్. చూడండి ఇదంతా ట్యాంక్ బండ్. ఇటు పక్కన లెఫ్ట్ సైడ్లో ఉన్నదంతా ఎన్టీఆర్ గార్డెన్. ఈ లెఫ్ట్ సైడ్ అంతా ఎన్టీఆర్ గార్డెన్. ఇప్పుడు మనకు కనిపించేది అంబేద్కర్ విగ్రహం కనపడుతుంది, ఐమాక్స్ వస్తుంది. ఇలా వెళ్తే ఐమాక్స్ రోడ్డు వస్తుంది అనమాట. లెఫ్ట్ సైడ్లో అంబేద్కర్ విగ్రహం రీసెంట్గా కట్టించారు కదా, ప్రసాద్ ఐమాక్స్, అంబేద్కర్ విగ్రహం. చూడండి చాలా బాగుంటుంది లోపల కూడా. వీడియో చేస్తాను రీసెంట్గా. ఐమాక్స్ థియేటర్ లెఫ్ట్ వెళ్ళిపోతే ఖైరతాబాద్, స్ట్రైట్కి వెళ్తే పంజాగుట్ట, రైట్ వెళ్తే నెక్లెస్ రోడ్డు. ఇది ప్రసాద్ ఐమాక్స్. ఇలా లెఫ్ట్ వెళ్ళిపోతే ప్రసాద్ ఐమాక్స్కి వెళ్ళిపోతాము. ఇప్పుడు నేను పంజాగుట్ట సైడ్ వెళ్తున్నాను. ఇలా రైట్ తీసుకుంటే నెక్లెస్ రోడ్డు. చాలా బాగుంది చూడండి వ్యూ ఎంత బాగుందో. సండే రోజు అసలు ట్రాఫికే ఉండలేదు, ఏం ట్రాఫిక్ లేదు.
కొంచెం ఎండ కూడా తక్కువగా ఉంది. ఇది ఫ్లైఓవరు. మనకి ఫ్లైఓవర్ దిగగానే మనకి సిగ్నల్ వస్తుందన్నమాట. ఖైరతాబాద్ సిగ్నల్, పంజాగుట్ట, అమీర్పేట, కూకట్పల్లి వెళుతుంది మియాపూర్ వరకు. లెఫ్ట్ వెళ్ళిపోతే మన ఎంజీబీఎస్ బస్ స్టాప్ వరకు వెళ్ళిపోతుంది, Purana Pul M G B S bus stop Kurnool వైపు. ఇది బ్రిడ్జి అండి. ఇది మన ఖైరతాబాద్ కింద కనపడుతుంది కదా, లెఫ్ట్ సైడ్లో కనపడుతుంది Khairatabad railway station. Railway station పైన బ్రిడ్జి, ఇలా ఈ లెఫ్ట్ది స్టేషన్. ఇప్పుడు మనం సిగ్నల్ దగ్గరికి వెళ్ళిపోతాము. అంటే ఈ ఫ్లైఓవర్ కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ హైదరాబాద్ అని రాశారు, పూలతో కట్ చేశారు. మెట్రో మనకు స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి. లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే మెట్రో ఎంజీబీఎస్కి వెళ్ళిపోతుంది, రైట్ సైడ్ వెళ్ళిపోతే మియాపూర్, కూకట్పల్లి, అమీర్పేట వెళ్ళిపోవచ్చు. చాలా బాగుందండి వ్యూ ఈరోజు అయితే. చూడండి, ఈనాడు ఈనాడు ఆఫీస్ అది. Thank you friends, subscribe please.